చాలా ఇబ్బంది పడుతున్నారు కనుక దాన్ని ఒకే టైం, ఎట్ ఏ టైం, అది మార్నింగ్ అవనండి ఈవినింగ్ అన్ని ఆ ఎయిట్ అవర్స్ కంటిన్యూ చేయించవలసిందిగా మరి మీ ద్వారా కోరుతున్నాం. అలాగే ఇక్కడ గత ప్రభుత్వంలో కాలనీ ఒకటి సైట్స్ తీసుకుని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కాలనీకి సంబంధించి బోరు కానీ వగైరాలు వేయలేదు, ఏదో పైప్ లైన్ ఒకటి వేశారు ఒక ఏడు లక్షలతో. మరి ఏ నిధుల నుంచి చేశారో కూడా అది జలజీవన్ మిషన్ అనుకుంటా మేబీ. బట్ మాకు సర్పంచ్గా ఉన్నా మాకేం చెప్పేవాళ్ళు కాదు. మా
పెంచాలి. వాటి మీదే బతికే కుటుంబాలు చాలా ఉన్నాయి. ఇంకొకటి మీరు ఏం చేయొచ్చో తెలుసా? ఈ సెమన్ కూడా ఇక్కడ పెట్టే క్యాన్లో సెమన్ ఓన్లీ సక్సెస్ సెమనే పెట్టండి. డబ్బులు అయితే ఆ పేషెంట్లు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. విజయ డైరీ వాళ్ళతో కూడా మీరు మాట్లాడిన ఫోన్లో మనకి ఈ సూపర్ నైపేర్ ద్వారా బోల్డంత ఖర్చు రైతుకు తగ్గుతుంది. గడ్డేయాలంటే ఒక చెరుకు తొక్కినంత పరిస్థితి, అది వేస్తే సరిగ్గా మొలుస్తుందో లేదో అనే ఒక పెద్ద టెన్షను, ఆ ఇబ్బందులన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఎవడైనా పాడైపోయిన గడ్డి ఉంటే వచ్చేడు తీద్దాం అనుకునే అవకాశం ఉంటే కూడా ఇప్పుడే తీసేయండి. మీకు ఎన్ని ఎకరాలు కావాలంటే అన్ని ఎకరాలు మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. బలరాం గారు, మీరు వాళ్ళందరినీ, మీరు వచ్చిన వాళ్ళందరికీ సగం వైద్యం చేయాలి, సగం సగం గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ని మీ నోటి మాటతో రైతుల్ని మోటివేట్ చేయాలి. మీరు కానీ, మీ అసిస్టెంట్స్ కానీ, మీ స్టాఫ్ కానీ. జేడీ గారు ఇందాక ఎవరెవరో కావాలని అడిగాడు ఈయన, ఇక్కడ స్టాఫ్ చేసేయండి ఒక ప్యాకెట్. ఇంకా వాళ్ళు ఏమడిగారో ఓకేనా?
మిగిలిన మరి వెటనరీ బిల్డింగ్ కూడా త్వరలోనే స్లాబ్ కూలిపోతుంది కాబట్టి అది కూడా మంచి భవనాన్ని నిర్మాణం చేద్దాం. మీరు అడిగినట్లుగా అన్ని విషయాల్లో కూడా మాకు తెలియని విషయాలన్నింటినీ కూడా మీరు మా దృష్టికి తీసుకుని వచ్చి అవన్నీ కూడా క్లియర్ అవ్వాలి. మీరు మూడేళ్ళు సర్పంచ్గా ఉండి కూడా లేనట్లుగా నడవాల్సి వచ్చింది. ఇప్పుడు అన్నీ మీరే, ఎమ్మెల్యే మీరే, ఎంపీ మీరే, సర్పంచ్ మీరే, ఎంపీటీసీ మీరే, సర్వస్వం మీరే. కొద్దిగా కోఆర్డినేషన్తో నడుపుకెళ్ళాల్సిన బాధ్యత మీ మీద ఉంది కాబట్టి దాన్ని మీ ఊరే కాదు, పక్కమట అమ్మపాలెం చూడాలి, ఆ పక్కమట బాలయ్య కొడుకున్నాడు బావుపాలెం చూడాలి, ఈ పక్కన దీక్షితులు గారు ఉన్నాడు కొత్తగా వచ్చారు, ఆయనకి సలహా ఇవ్వాలి, ఆ పక్కన అంకణ కూడా ఉంది నానే నాదుడు లేకుండా, ఆ పక్కన సింగారం ఉంది, ఈ పక్కన పినకడ ఉంది, బ్యాంకు పరిధి మన బ్యాంకు పరిధిలో ఏవైతే ఉన్నాయో మీ అన్నదమ్ములకి ఇద్దరికి కూడా అన్ని గ్రామాల్లో అందరు లీడర్లతో ఎక్కడెక్కడ సఖ్యత ఉందో లేదో చూసి అన్ని విషయాలు అన్ని ఇద్దరికి చేరవేయబడుతున్నాయా మాటలైనా సరే లేదా అనేది కూడా మీరు, మీకేం పోస్ట్ లేకపోవచ్చు, అన్ని పోస్టులు మీకే అని చెప్పాం. ఆ హోదాను మీరు మేము ఇవ్వకపోయినా తీసుకుని దీనంతా కూడా ఎదుర నడపవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, కొద్దిగా లేటుగా వచ్చాను, రైతులు మరో రకంగా భావించొద్దు. ఎప్పుడో పొద్దున్న ఏడింటికే గేదెలు ఓడదీయాలి కదా, ఏడింటికల్లా వెళ్ళిపోయి అక్కడ కార్యక్రమం ఓపెన్ చేసి వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ నేను కిందకు వచ్చేపాటికి తొమ్మిది అయింది. తొమ్మిది తర్వాత వచ్చేపాటికి మళ్ళీ వాళ్ళు గంటన్నర రెండు గంటలు తినేసారు నన్ను. అంతా అన్ని గ్రామాల్లో కూడా ఈ క్యాంపులు జరగాలి. రెండోది, ఆ స్ట్రాస్ ఏ విధంగా ఒంగోలు పెడితే జెర్సీ, జెర్సీ పెడితే కావాలంటే ఒంగోలు మారుతున్నాయో కూడా చూడండి. శమన్ ఎంత తక్కువగా ఇవ్వగలుగుతామో కూడా మీరు బార్గెనింగ్ చేయండి. అవి ఎద్దకు వచ్చిన తర్వాత మీరేమంటున్నారంటే వచ్చిన వెంటనే మీరు చేసేయాలి, చూసుకోవాలి రైతు అంటున్నారు. మీరు మా పెదకడాన్ని రాష్ట్రంలో మొదటి స్థానంలో మనం తీసుకురాలేదు. మా రైతులు ఎప్పటి నుంచో దాని మీద ఆధారపడి బ్రతికారు కాబట్టి నిలు నిలిచి ఉంది. ఆ యొక్క మొదటి స్థానంలో ఉండేదాన్ని పోకుండా కాపాడవలసిందిగా కూడా ఇటు అధికారులకి, రైతాంగానికి, ప్రజాప్రతినిధులకు కూడా మరి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటా. Thank you.